ప్రముఖ పారిశ్రామిక వ్యాపారవేత్త సుధాకర్ యాదవ్ మాధవి దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ నెల్లూరు పట్టణం ప్రముఖ వ్యాపారవేత్త సుధాకర్ యాదవ్ మాధవి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా వారి కుమారులు మరియు వారి కుమార్తె, కుమార్తె మౌనిక, కుమారుడు ప్రదియన్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి మండలం జాతీయ ప్రధాన రహదారి ముక్కవారిపల్లె శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థాన కళ్యాణ మండపం సమీపంలోని జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం నందు నేడు సుధాకర్ యాదవ్ మాధవి దంపతుల వివాహ మహోత్సవం సందర్భంగా ఎన్నో రకాల కూరలతో, ఎన్నో రకాల భోజనాలతో జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు భారీ అన్నదాన కార్యక్రమం కొనసాగుతున్నది. భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన దూడల వారి కుటుంబ సభ్యులందరికీ ముక్కోటి దేవతల ఆశీస్సులు జీవితకాలమంతయు కొనసాగాలని జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు ఆకలి తీర్చుకుంటున్న ప్రతి ఒక్కరూ పేరు పేరున ప్రత్యేకమైన పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఆ కుటుంబానికి ముక్కోటి దేవతల ఆశీస్సులు జీవితకాలం అంతా ఉండాలని జీవనజ్యోతి ఆనంద నిలయమునందు ఆకలి తీర్చుకుంటున్న ప్రతి ఒక్కరూ ప్రత్యేక దీవెనల ద్వారా, ప్రత్యేక ఆశీర్వాదాల ద్వారా తెలిపారు.
ఏ మూర్తి నిఖిలాండ నిత్య సత్య స్ఫూర్తి, ఏ మూర్తి నిర్వాణ నిజ ధర్మ సమవర్తి, ఏ మూర్తి జగదేక చక్రవర్తి, ఏ మూర్తి ఘనమూర్తి, ఏ మూర్తి గుణకీర్తి, ఏ మూర్తి అడగించు జన్మ జన్మలార్తి, ఆ మూర్తి ఏ మూర్తియునుగాని రసమూర్తి, ఆ మూర్తి శ్రీరామచంద్రమూర్తి.
దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుడు కనపట్టలేదు నాన్న అని మనం ఏడిస్తే ఆ తండ్రి వారి భుజాల మీద మనల్ని కూర్చోబెట్టి దేవుణ్ణి చూపిస్తాడు. అప్పుడు మనకి తెలుస్తా మనం కూర్చున్నదే భగవంతుడి భుజాల మీద అని.
తల్లిదండ్రులకి గుళ్ళు కట్టించక్కర్లేదు, కట్టించిన గుళ్ళ ముందు వాళ్ళని కూర్చోబెట్టకుండా ఉంటే చాలు. అది నేర్చుకోవాలి. మనం బ్రతికుండగా వాళ్ళ అనాథాశ్రమాల్లో ఉండటం ఏంటండి? ఇంకంతకంటే పాపం ఏదైనా ఉందా? కాశీలో యజ్ఞం చేస్తే వస్తుందా? రామేశ్వరంలో అన్నదానం చేస్తే వస్తుందా? జన్మనిచ్చిన తల్లిదండ్రులు ప్రధానము. వాళ్ళని నువ్వే సేవించాలి. భగవంతుని సేవించకపోయినా నష్టం లేదు, బోల్డు మంది ఉన్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని సేవించాలి, అది కర్తవ్యము. రామాయణం అదే చెప్పింది.
ఒకప్పుడు డొక్కా సీతమ్మ గారు ఎంత అన్నదానం చేసేదో మహాతల్లి. ఓ బ్రాహ్మణుడు వచ్చాడు, కూర్చోబెట్టి అన్నం పెడుతోంది. ఆయన అన్నాడు, నాకు పెళ్ళవలేదు, ఇన్నాళ్లకు పెళ్లి కూతురు ఒప్పుకుంది చేసుకుంటానని, కానీ బంగారు ఆభరణం ఏదైనా పెట్టమంది, ఏదైనా ఆభరణం ఇస్తే అన్నం తింటా, లేకపోతే తిన్నన్నాడు. అప్పటికే అన్నదానానికి ఆవిడ ఒంటి మీద నగలన్నీ వెళ్ళిపోయాయి, ఒక్క కంటి ఉంది. ఆవిడ భర్త వంక చూసి కంటి ఇచ్చేస్తానంది. ఆయన పక్కకి రమ్మనన్నాడు, అన్నీ అయిపోయాయే, ఆ కంటె ఒకటే ఉంది. ధూర్త బ్రాహ్మణుడు అన్నం పెడితే బంగారం అడుగుతున్నాడు, ఇవ్వ తినకపోతే పోతాడన్నాడు. తప్పు, అతిథి విష్ణు స్వరూపం, అభ్యాగతి స్వయం విష్ణు, కాబట్టి ఆయనకి అన్నం పెట్టినప్పుడు బంగారం ఇచ్చేస్తాను, ఏమవుతుంది? పెళ్లి చేసుకుంటాడు, మంచిదేగా. కంటే ఒంటి మీద ఉంటే ఏమవుతుంది? శాశ్వతమా? పుణ్యం శాశ్వతం, ఇస్తానంది, నీ ఇష్టం. కంటి తీసి ఇచ్చింది. ఆ కంటి తీసుకెళ్లి అరిటాకు కింద పెట్టి ఆయన అన్నం తినేశాడు సంతోషంగా. ఉత్తరాపోసనం పట్టాడు, చేయగడుక్కోవడానికి బయటికి వెళ్ళాడు. ఊరంతా కలిపి ఎంత ఉంటుంది ఆ గన్నవరం. కాబట్టి ఆ బంగారు కంటె కనపడింది ఆకెత్తుతుంటే సీతమ్మ గారికి. అయ్యో వెర్రి బ్రాహ్మడు కంటె మర్చిపోయాడని పరిగెత్తుకెళ్లారు, కనపడలేదు. భర్తని పిలిచి వెతకమన్నారు, ఎక్కడా కనపడలేదు. అయ్య బ్రాహ్మణుడు ఇంత కంటి అడిగాడు వెళ్ళిపోయాడని పడుకుని నిద్రపోయారు. ఆవిడికి కలలో శ్రీ మహావిష్ణువు కనపడ్డారు. సీతమ్మ, ఇంతమందికి అన్నం పెడుతున్నావే, ఒక్కసారి నీ చేతి అన్నం తినాలనిపించిందమ్మా, బ్రాహ్మణ రూపంలో వచ్చాను, అభ్యాగతిని కదూ పరీక్షించాలని కంటే అడిగాను, ఇచ్చేశావమ్మా, చాలు తల్లి, మురిసిపోయాను, నీ ఒంటి మీద నగలైపోయాయని బెంగ పెట్టుకుంటున్నావా, ఇంతకింత బంగారం నేను ఇస్తాలే అమ్మా. ఆవిడ లేచి భర్తకి చెప్పింది కల. ఎప్పుడు దున్నే పొలమే. ఆయన పొలానికి వెళ్ళారు. సాయంకాలం వచ్చేసే ముందు ఏదో గొప్పు తవ్వుతున్నారు, కంగుల శబ్దం వచ్చింది. కొంచెం మట్టి తీసి చూశారు. ప్రదోష వేళ బిందె కనపడింది. ఉత్తరీయంలో మూట కట్టి ఇంటికి తీసుకొచ్చి మూత విప్పి చూశారు. బిందె నిండా బంగారు కాసులు. అంత ఐశ్వర్యం ఇచ్చేశారు శ్రీ మహావిష్ణువు. ఒక మనిషిగా పుట్టినటువంటి వాడు అన్నిటికన్నా వీడు మనిషిగా బ్రతికాడు, మనిషిగా వెళ్ళిపోయాడు అనిపించుకోవాలి అంటే ఇంకొకడి కష్టం విన్నప్పుడు కన్నుల నీరు రావాలి, ఇంకొకడి కష్టం విన్నప్పుడు గుండె బరువెక్కాలి, ఇంకొకడికి నేను ఏం సాయం చెయ్యగలను అన్న తాపత్రయం ఉండాలి. అది లేకుండా బ్రతికేసినటువంటి బ్రతుకు మనుష్యుని యొక్క బ్రతుకు కానేరదు. అటువంటి మనిషి తన కొరకు తాను అని బ్రతకడం కాకుండా పరుల హితము కొరకు కూడా బ్రతకాలి. ఎప్పుడూ ఇతరులకు ఉపకారం చెయ్యాలని తాపత్రయపడేటటువంటి వ్యక్తిని పంచభూతములు సర్వదా రక్ష చేస్తూ ఉంటాయిట. అంత గొప్పది ఆ పరోపకారం, పరహితం.
అలిసే వరకు ఆడితే అది ఆట, గెలిచే వరకు చేస్తే అది యుద్ధం, చచ్చే వరకు బ్రతికితే అది జీవితం, చచ్చినా కూడా బ్రతికితే అది కేవలం నీ మంచితనం మాత్రం.
ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచల్
ఈ క్షణం స్వయం వరం ఇవాళ సంవరం వీడుకోలు లేని తోడు అంది స్వాగతం. ఈ క్షణం స్వయంవరం ఇవాళ సంబరం. ఈ క్షణం స్వయం వరం ఇవాళ సంవరం వీడుకోలు లేని తోడు అంది స్వాగతం. ఈ క్షణం స్వయంవరం ఇవాళ సంబరం.
అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసే నీ.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.